ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే గ్రామ పంచాయతీ ఎలక్షన్ రాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఇప్పుడు అని ఎదురు చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో కరెక్ట్గా సరిగ్గా తెలియదు. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, ఎలక్షన్ అయ్యే వరకు అందరూ నా వారు, నేను మీ వాడిని, నాకు ఓటేయండి, నాకు ఓటేయండి అని వెంట పడతారు, గడ్డం కింద చేయబెడతారు, దండ పెడతారు, అవసరమైతే కాళ్ళు పడతారు, ఏ పని అయినా చేసి చూపిస్తామని నాటకాలు ఆడతారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, గెలిచే వరకు అంటే గెలిచే వరకేమో ఓడ మల్లయ్య, గెలిచిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు ఒక్కసారి సర్పంచ్ గా గెలిచిన తర్వాత నా అంత మనగాడు ఇక్కడ ఎవరు లేడు, నేనే ఇంద్రుణ్ణి, నేనే చంద్రుణ్ణి, నేను అనుకున్నదే వేదమని విర్రవీగే దుర్మార్గపు నాయకులు కూడా ఉంటారు. ఎందుకంటే సర్పంచ్ గా పోటీ చేసే వాళ్ళందరూ దుర్మార్గులు అంటే అభివృద్ధి ఉండదు కదా. అంటే సర్పంచ్ గా చేసే వాళ్ళలో ఎక్కువ మంది మంచి వాళ్ళు ఉంటారు, నీతిమంతులు ఉంటారు, నిజాయితీగా పనిచేస్తారు, నలుగురికి న్యాయం చేసే వాళ్ళు ఉంటారు. కానీ కొందరైతే మాయమాటలతో మభ్యపెట్టి ఎలక్షన్ లో ఓట్లు దండుకొని గెలిచిన తర్వాత ముఖం చాటేస్తారు. లేదా ఇతను నావాడు, నా కులవాడు, నా బంధువు, అతను నావాడు కాదు, నాకు తెలియదు, నా బంధువు కాదు అని వెలవేస్తారు. అటువంటి వాళ్ళకి ఓటేయకండి. ఎందుకంటే ఏ గ్రామ పంచాయతీకైనా సరే సర్పంచ్ అనే వ్యక్తి ప్రథమ పౌరుడు. ఉదాహరణకు భారతదేశ ప్రధానమంత్రికి ఆయన చేసే విధి విధానాలకు రాష్ట్రపతి గారి పర్యవేక్షణ ఎలా ఉంటుందో, రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన ఫైల్స్ కానీ ఏదైనా మంచి చెడులు ఉన్నా కూడా గవర్నర్, అదే విధంగా జెడ్పీ చైర్మన్ కి సంబంధించి కలెక్టర్, అలాగే మండల పరిధి అధికారులు అంటే రాజకీయ నాయకులు ఎవరైనా ఎంపీ ఎవరైనా కానీ వారికి ఎంపీడీఓ. అదే విధంగా గ్రామ పంచాయతీ విషయంలో సర్పంచ్ దూకుడును అడ్డుకట్ట వేయడానికి సెక్రటరీ మెయిన్ గా బాధ్యత వహించాలి. ఎందుకంటే గ్రామ పంచాయతీ అన్న తర్వాత ఫండ్స్ వచ్చేది సర్పంచ్ ను చూసి రాదు, సర్పంచ్ కి ముఖానికి ఉన్న అడ్డబొట్టు నిలువుబొట్టును చూసి రాదు, సర్పంచ్ బంధువులను చూసి రాదు, సర్పంచ్ కులాన్ని చూసి రాదు, సర్పంచ్ మతాన్ని చూసి రాదు. మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులు ఏ బేస్ మీద విడుదల చేస్తారంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి జనాలకు ఆధారంగా ప్రతి వ్యక్తిని పరిగణనకు తీసుకొని గతంలో కుల గణన కానీ జనగణన కానీ జరిగిన యొక్క పద్ధతి ప్రకారంగా మనుషులను బట్టి రేషియో ప్రకారంగా అమౌంట్ వస్తూ ఉంటది. దానిని సమపాలలో కాకపోయినా అంటే ఒక గ్రామ పంచాయతీలో 10 వార్డులు ఉంటే 10 వార్డులో సమానంగా చేయాలని కాదు, ఒక్కొక్క వార్డు అధ్వానంగా ఉంటే ఎక్కువ పని చేయాలి, ఒక్కొక్క వార్డు తక్కువ ఉంటే పని జరుగుద్ది. కాబట్టి ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఎటువంటి పక్షపాతానికి గురి కాకుండా నిస్వార్థంగా అందరికీ సమానంగా చేయాలి. ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్, సర్పంచ్ అనే వ్యక్తి ఆయన గ్రామ సభ పెడుతుండు. ఇంతవరకు ఎవరికి తెలియని వాస్తవం, గ్రామ సభలు పెట్టేటప్పుడు ఈ యొక్క వార్డు మెంబర్కి అంటే సరిగా చదువు రాని వాళ్ళు కానీ, అమాయకులు కానీ, వాళ్ళకు సంబంధించిన పార్టీ వారికి కొన్ని బిస్కెట్లు చెప్పవద్దు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చెప్పాల్సిందే. కుక్కకు వేసినట్టు బిస్కెట్లు వేసి ఛాయ్ తాపించి సంతకం పెట్టమంటే ఏదో మీటింగ్ వచ్చినా పెట్టామని అనుకుంటారు. ఎందుకంటే ప్రతి వార్డు మెంబర్ కి సంస్కారవంతమైన నమస్కారంతో దండం పెడుతున్నాను. ఎందుకు మీరు గెలుపొందారంటే మీ మీద విశ్వాసంతో మీ వార్డులో ఉన్నటువంటి జనాలు మీకు ఓటేశారు. కానీ కేవలం మీరు గ్రామ పంచాయతీ మీటింగ్ అని అనగానే, గ్రామ సభ అనగానే మీరు మంచిగా డ్రెస్ చేసుకొని పోయి కూర్చుంటారు. వాళ్ళు ఏదో చదువుతారు, సెక్రటరీ గారు చదువుతారు, ఎస్ మంచిగా చదివారని మీరు చూసుకుంటారు, ఏదో ఇంతే అనుకుని సంతకం పెడతారు. కానీ మీరు సంతకం పెట్టిన తర్వాత ఏం చేస్తారు? ఆ యొక్క సర్పంచ్ కు సంబంధించిన వార్డు మెంబర్ కి ఒక్కొక్కరికి 50,000 కానీ 1,00,000 రూపాయల పనులు నామినేషన్ మీద ఆయన ఇష్టం వచ్చిన దగ్గర చేసుకోవాలి, లేదా పనులు చేయకుండా కూడా బిల్లులు ఎత్తుకోవచ్చు అనే కాన్సెప్ట్ తోనే తర్వాత ఈ గ్రామ సభ పెడతారు. గ్రామ సభ అయిన తర్వాత దాంట్లో రాసుకుంటారు, ఇది వాస్తవం. ఎందుకంటే ఏదైనా సరే ఒక గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించి వచ్చిన బడ్జెట్ లో హామ్లెట్లు ఒక తండ, రెండు తండ, ఒక గూడెం, రెండు గూడాలు పక్కన ఉంటాయి. కానీ కొద్దిగా కామన్ సెన్స్ ఉన్న సర్పంచ్ ఎవరైనా సరే ఒక 10 లక్షలు వస్తే ఎస్ ఈ గుడానికి 2 లక్షలు లేదా ఈ తండకి 2 లక్షలు, ఆ తండకి 2 లక్షలని కేటాయిస్తారు. ప్రతి వాటికి కూడా కేటాయించాలి. కానీ అట్లా కేటాయించకపోవటం వల్ల ఒకనొక గ్రామ సెక్రటరీ గారి నిర్లక్ష్యం వల్ల నిధులు దుర్వినియోగం అవటం వల్ల మనము తలదూర్చాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. ఒక గ్రామ పంచాయతీలో వాస్తవంగా చెట్లు కొట్టామని ఒకసారి 6 లక్షలు, ఇంకొకసారి 6 లక్షలు బిల్లు పెట్టారు. వాస్తవంగా చెట్లు లేనే లేవు. సరే, ఈ 2 సార్లు ఒకే సంవత్సరంలో 12 లక్షల చెట్లు కొట్టినట్టు, కంపలు తొలగించినట్టు రాశారు కదా. మరి దీనికంటే ముందు ఒక సంవత్సరం, దీని తర్వాత 2 సంవత్సరాలు ఆ చెట్లు ఎక్కడ పోయినాయి అంటే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి కొట్టుకొని అమెరికా వాళ్ళు పోయి ఎత్తకపోయారా? కాబట్టి ఇటువంటి దొంగ బిల్లులు పెట్టుకోవడానికి గ్రామ సెక్రటరీ గారు తప్పగా బాధ్యత వహించాల్సిందే. గ్రామ సెక్రటరీ గారి నిర్లక్ష్యం వల్ల నిధులు దుర్వినియోగం అవుతుంది.
ఈ గ్రామ సెక్రటరీ మరియు సర్పంచ్ ని కట్టడి చేయాల్సిన పంచాయతీ అధికారులు మండల స్థాయి కానీ, క్షేత్ర స్థాయి కానీ, మరియు పైన ఉన్నటువంటి జిల్లా స్థాయి కానీ, సబ్ డివిజన్ కానీ, లేదా ఆర్టీఓ లెవెల్ ఎవరైనా సరే వీరు సర్పంచ్ అధికార పార్టీ లేదా వీళ్ళు లేదా మనకు అవసరం వచ్చేవాళ్ళు లేదా అన్యోన్యములు ఈయన దోపిడీలో నాకు వాటా ఇచ్చారని ఎవరు పట్టి పట్టినట్టు వ్యవహరించడం బాధాకరం. నేనున్నాను ఒకనొక గ్రామ పంచాయతీలో, ఇగో ఇట్లా ఉంది రోడ్లు ఏ నాయనా అని లాలించి బుజ్జగించి దండం పెట్టి చెప్పినా కూడా పని చేయలే. ఆ సర్పంచ్ దిగిపోయిన తర్వాత ఆ పనులు అయినాయి. నేనున్నాను ఒక దగ్గర కొన్ని పోల్స్ శాంక్షన్ చేపించాను, లాలించి బుజ్జగించి కరెంటు వాళ్ళతో సహా పని చేద్దామంటే పని చేయనీయలే. సర్పంచ్ దిగిపోయిన తర్వాత ఆ పోల్ని విద్యుత్ శాఖ వారు చేశారు. అంటే నా ఆశ భాష ఆవేదన పేద బడుగు బలహీన వర్గాలు క్షేత్రస్థాయిలో లంబాడి, ఎరకల, యానాది, ఎస్సీ, ఎస్టీ, హరిజన, మాల, మాదిగ ఎవరైనా కానీ మనకు ప్రభుత్వం అందించే ఫలాలు క్షేత్రస్థాయిలో చేరాలి. చేరడానికి మనకు అనుకూలమైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి రాబో రోజులలో వ్యక్తి యొక్క ముఖాన్ని చూసి కానీ, వ్యక్తి యొక్క కులాన్ని చూసి కానీ, వ్యక్తి యొక్క స్వభావాన్ని చూసి కానీ, వ్యక్తి యొక్క మాయ మాటలను చూసి కానీ, వ్యక్తి మాట్లాడే మాటలను చూసి ఓట్లు వేయకండి. నేను ఉన్నాను అంటే నా పేరులోనే పాపారావు ఉందనుకోండి, నేను పాపాత్ముడు కాదు. లేదా మీ పేరులోనే ధర్మారావు ఉందనుకోండి, మీరు ధర్మాత్ముడు కాలేరు. ఎందుకంటే పాపాలు ఎక్కువ చేసి గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేసే వాళ్ళు ఎవరైనా కానీ అంటే పాలకూరలో పాలు ఉండదు. అదే విధంగా నేతి బీరకాయలో నెయ్యి ఉండదు. అలాగనే పేరులో మంచి ఉన్నంత మాత్రాన వ్యక్తిత్వం మంచిది కాదనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఎందుకంటే మన ధర్మరాజు పంచపాండవులలో ధర్మరాజు మంచివాడే అనుకున్నాం, కానీ ఆయన కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నీతిని నియమాలను కట్టుబడుతూ కొన్ని ఇబ్బందులు కూడా పడాల్సి వచ్చింది. ఎన్నో రకాల ఆవేదనలు కూడా గురి చేసి అయ్యారు. అయితే నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరు ఉంటారంటే ఎక్కువ మంది ఉంటారు, కానీ ఉండలేని వారి వల్లనే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. రాబో రోజుల్లో మీరు కూడా దయచేసి ప్రతి ఒక్కరూ ఎలక్షన్ వేసేటప్పుడు వ్యక్తిత్వాన్ని గమనించండి. గతంలో ఈయన సర్పంచ్గా చేసేటప్పుడు నిధులు దుర్వినియోగం అయినాయా కాలేదా, వాస్తవంగా ఎన్ని లక్షలు వచ్చినాయి, ఏం జరిగిందనేది అందరూ ఆలోచించుకోండి. సర్పంచ్ అంటే ఎలా ఉండాలి? నిష్పక్షపాతంగా వరదలు వస్తే ఎక్కడ నీటి కుంటలున్నా కూడా అమ్మటే మొరమేయాలి. ఎక్కడ రోడ్డు దెబ్బతింటే ఇమీడియట్ గా పనిచేయాలి. లేదా నయను ఈయన నా పార్టీ వాడు, నాకు ఓటేసిండు, ఈయన ఓటేయలేదు, ఈయన పని చేయవద్దు అనడం తప్పు. అటువంటి వ్యక్తి అసలు సర్పంచ్ గా అనర్హుడు. అటువంటి వారికి ఓటేసే వాడే బుద్ధిహీనుడుగా బుద్ధి లేని వ్యక్తిగా పరిగణింపబడతారు. కాబట్టి ఎలక్షన్ అయ్యే క్రమంలో మీకు ఎవరైనా సరే ఆర్థికంగా ఆశ చూపవచ్చు, మందుపూర్వకంగా ఆశ చూపవచ్చు, చికెన్ కానీ బిర్యానీ కానీ పెట్టవచ్చు. చికెన్ కి, బిర్యానీకి, మందుకి, ధనానికి ఆశపడకుండా వ్యక్తిత్వాన్ని, మంచి వ్యక్తి ఆయన మన యొక్క ధనాన్ని, గ్రామ పంచాయతీకి వస్తున్న నిధులని నిస్వార్థంగా ఖర్చు పెట్టగలడు అన్న వారికి ఓటేయండి. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీలో విద్యుత్ శాఖ వారు రావాలి, ఆరోగ్య శాఖ వారు రావాలి, అలాగే ప్రతి శాఖ వారిని తీసుకురావాలి. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో వారి సమస్యలను పరిష్కరించే దిశగా వ్యవహరించాలి. అటువంటి వారే నిజమైన సర్పంచ్గా, గ్రామ మొదటి వ్యక్తిగా, గ్రామ ప్రథమ పౌరుడుగా పరిగణింపబడతారు. ఇప్పుడు చూశారండి, నేను ఆర్టీఐలో ఒకనొక గ్రామ పంచాయతీ, ఇది తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ అనుకోండి, 5 లెటర్లు వచ్చినాయి. అవి ఇంకా ఇప్పటికీ కూడా మనము లీగల్ గా డీటెయిల్ గా పోతే సెక్రటరీ పరిస్థితి ఏంటి? కాబట్టి రాబో రోజుల్లో ఏ సెక్రటరీ అయినా సరే జాగ్రత్తగా ఒళ్ళు వంచి నీతిగా నిజాయితీగా పనిచేయాలి. ఓటు వేసినా వేయకుండా, పేదవాడు ఉన్నా, చదువు వచ్చినా రాకున్నా అందరికీ సమానంగా చూడాలి. అందరి ఇబ్బందులను తొలగించే దిశగా పనిచేయాలి. ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా తన ఇబ్బందిగా భావించాలి. ఇందులో ముఖ్య కర్తవ్యం సర్పంచ్ గారిది. కాబట్టి సర్పంచ్ విషయంలో ఆచితూచి జాగ్రత్తగా అందరూ ఓటేసి గుణవంతుడికే గెలిపించాల్సిన బాధ్యత, పార్టీలకి అతీతంగా వ్యక్తి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నా. మీ అందరి మిత్రుడు POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ సంస్కారవంతమైన నమస్కారం.